బ్రహ్మసముద్రం మండలంలో వైసీపీకి షాక్ ఇచ్చారు వాల్మీకులు. తెలుగుదేశం పార్టీ అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో 74 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరాయి. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం బైరసముద్రం, అజ్జయదొడ్డి, తిప్పాయిదొడ్డి గ్రామాలకు చెందిన వైసీపీలో కీలక నేతలుగా ఉన్న బీసీ నేత బోయ లక్ష్మణ, వార్డు మెంబర్లు నీరుగంటి పాతలింగ, కుంటిపాలప్ప గారి ఎర్రిస్వామి, చాకలి రంగన్న, స్కూల్ కమిటీ చైర్మన్ రాయప్ప గారి గంగన్నలతో పాటు 74 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరాయి. న్యాయవాదులు దేవేంద్ర, సుదర్శన్, ముత్యాలప్ప, దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకొని వీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వైసీపీని వీడి టీడీపీలోకి చేరిన కుటుంబాలు మాట్లాడుతూ, సామాజిక న్యాయం చేయగల సత్తా ఉన్న నాయకుడు సురేంద్రబాబు అని, అది నమ్మే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరుతున్నామని, అభివృద్ధి ఆకాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా టీడీపీలోకి వచ్చి సురేంద్రబాబు గెలుపుకు సహకరించాలని ఈ సందర్భంగా చేరిన వారు తెలిపారు. సురేంద్రబాబు మాట్లాడుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో తనను గెలిపించాలని ఆయన చేరిన కుటుంబాలను, గ్రామస్తులను కోరారు.
జై తెలుగుదేశం! సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే! చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం!
సురేంద్ర బాబు గారికి, సురేంద్ర బాబు గారికి!
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.